మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత గణతంత్ర డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు భారత రిపబ్లిక్గా అవతరించిన డెబ్బై ఆరవ వ్యవస్థాపక దినోత్సవాన్ని మన గుంటూరు జిల్లా కేంద్ర కార్యాలయం CPI ఆఫీస్ ముందు పతాకావిష్కరణ చేసుకున్నాం. ఇదే సమయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవాలను కూడా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వాతంత్రోద్యమానికి ముందు ఇరవై ఐదు వసంతాలు భారతదేశాన్ని బ్రిటిష్ వారి రాజ్యం నుండి విముక్తి కలిగించడానికి దేశ ప్రజలతో స్వాతంత్రోద్యమంలో పునీతమై పోరాడినటువంటి పార్టీ. ఇవాళ అనేక పార్టీలు స్వాతంత్రం నాడు పుట్టిన పార్టీలు ఉన్నాయి, స్వాతంత్రానికి ముందే పుట్టిన ఒక్కరోజు కూడా జైల్లో లేని, ఒక్క ఉద్యమంలో కూడా భాగస్వామ్యము కాని నరేంద్ర మోడీకి చెందిన భారతీయ జనతా పార్టీ, పూర్వ జనసంఘ పార్టీ, దాని ఆదుగురువైన ఆర్ఎస్ఎస్, ఇవన్నీ కూడా బ్రిటిష్ వారికి తొత్తులుగా వ్యవహరించారు. కాలానుగుణంగా ఈ దేశంలో ఉన్న ప్రజల మనోభావాల్ని, ప్రజల్లో ఉన్న అమాయకత్వాన్ని, హిందూ మతం పట్ల ఉన్న గౌరవాన్ని ఇవాళ వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రజల్ని విభజిస్తున్నారు. జాతిపరంగా, మతపరంగా, కులపరంగా దేశ ప్రజల్ని చీల్చి తమ స్వార్థ రాజకీయాలకి భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంటుంది. ఆనాడు కాంగ్రెస్ ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీ పెట్టారని పదే పదే బీజేపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళ ఆచరణలో చట్టబద్ధమైన ఎమర్జెన్సీని ప్రకటించకుండానే అంతకన్నా తీవ్రమైన ఎమర్జెన్సీ పాలన మోడీ కాలంలో జరుగుతూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగ వ్యవస్థల్ని మోడీ గుప్పెట్లో పెట్టుకున్నాడు. అది పార్లమెంటు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న శాసనసభ వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, వీటితో పాటు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి అన్ని రకాల వ్యవస్థల్ని పెట్టుకొని వారు చెప్పిందే శాసనంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రీయ ప్రాంతీయ పార్టీల అధికారాన్ని కూడా వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళని కొల్లబడిచి వాళ్ళని చీల్చి అనేక రాష్ట్రాలు, మహారాష్ట్ర దగ్గర నుండి అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి తీసుకొచ్చారు. ఇవాళ మణిపూర్లో స్త్రీలను నగ్నంగా దారుణంగా రోడ్ల మీద తిప్పిన మోడీ నోరు మెదపనటువంటి వ్యక్తి. ఇలాంటి స్థితిలో భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని, భారత పార్లమెంటరీ వ్యవస్థని, భారతదేశంలో ఉన్నటువంటి మన సమాజ మూలాలలో ఉన్నటువంటి మంచిని మనం ముందుకు తీసుకొని పోవాలి తప్ప సనాతన ధర్మం పేరుతో ఒక వికృతమైనటువంటి శాస్త్రాలతో మన దేశాన్ని అధోగతి పాలు చేసుకోకుండా ఉండాలని ప్రధానంగా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన నగర కార్యదర్శి మాల్యాద్రి గారు, అంజిబాబు గారు, రామచంద్రుడు గారు, అలాగే యువజన సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు చైతన్య గారు, ఓలి గారు, అలాగే విద్యార్థి ఫెడరేషన్ శశి గారు, అలాగే ఇతర కార్మిక సంఘాల నాయకులు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశాన్ని సామ్యవాదం వైపు, కుల రహిత, మత రహిత, ఆర్థిక దోపిడీ లేని సకల ప్రజల సౌభాగ్యాన్ని అందించే వ్యవస్థగా తీర్చిదిద్దుకోవడానికి సిపిఐ పార్టీగా పునరంకితమవుదామని ప్రతిజ్ఞ చేస్తూ దేశ ప్రజలందరికీ, ప్రధానంగా మన రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ గణతంత్ర వారసత్వాన్ని కొనసాగించుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.